తిరుమల కల్తీ నెయ్యి అంశాన్ని విచారించేందుకు ఏర్పాటైన సిట్ పని మొదలుపెట్టింది. మూడు బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగించబోతోంది. కేసుతో సంబంధం ఉన్న అన్ని ప్రాంతాలకు వెళతామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన తిరుమల కల్తీ నెయ్యి అంశంపై ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ స్పీడప్ చేసింది. రెండో రోజు విచారణ కొనసాగించిన సిట్ బృందం తిరుపతి పోలీస్ అతిథి గృహంలో భేటీ అయ్యారు. మూడు బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టనుంది. డీఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో దర్యాప్తు కొనసాగనుంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ పరిశీలిస్తోంది. అదే సమయంలో టీటీడీఓ శ్యామలరావును సిట్ సభ్యులు కలిశారు. ఈ కేసులోని వివిధ అంశాలపై చర్చించారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి తమిళనాడు వెళ్లనున్న సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థను పరిశీలించనున్నారు. తిరుమలలో లడ్డూ పోటు, విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది. లడ్డూ తయారీ ముడిసరుకులను పరిశీలించడమే కాకుండా తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. నెయ్యి సరఫరాపై టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది. లడ్డూలో నెయ్యి కల్తీపై లోతైన విచారణ జరుగుతుందని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి వెల్లడించారు. తిరుపతి తూర్పు పీఎస్లో నమోదైన కేసు సిట్కు బదిలీ చేసినట్లు తెలిపారు. నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై విచారణ నిర్వహిస్తామని సిట్ అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తున్నారని వివరించారు.
స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాము. సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు sir S I T report?
Thank ఇప్పుడు మనం ఇనిషియల్ ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాను.
మొత్తానికి అందరి దృష్టిని ఆకర్షించే కల్తీ నెయ్యి కేసు అంశాన్ని అన్ని కోణాల్లోనూ విచారించాలని, ఇందుకోసం తగినంత సమయం తీసుకుని దర్యాప్తు చేయాలని సిట్ భావిస్తున్నట్టు కనిపిస్తోంది.